పెరుగుతూనే ఉండాలి. నేను నిద్రపోతున్నా, నిద్ర మేలుకోనున్నా, నా పని నేను చేస్తూ ఉన్నా కూడా మాకు ఇన్కమ్ జనరేట్ అవ్వాలి అనుకుంటారా? మినిమం ఇటువంటి ఈ యొక్క మొక్కని రెండింతలు చేయగలగడం, నాలుగింతలు చేయగలగడం ఎలా అంటే is nothing but passive income. అందులో మెయిన్గా సపోర్ట్ చేసేటి వచ్చి ఒకటి వచ్చి బిజినెస్, రెండు వచ్చి రియల్ ఎస్టేట్, మూడు వచ్చి మనకున్నేటువంటి టాలెంట్స్ని మనము ఎక్స్పోజర్ చేయడం అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి passive income. Passive income అనగానే మనకేం వస్తుందిలే అని అయితే స్కిప్ చేయకండి. క్లియర్గా మనము ప్యాసివ్ ఇన్కమ్ని ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, మనము పని చేస్తున్నా, పని చేయకపోయినా, నిద్రపోతున్నా, మేలుకో ఉన్నా దానంతట అది వృద్ధి చెందేదాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. సో ఇంకా ప్యాసివ్ ఇన్కమ్ ప్రతి ఒక్కళ్ళకి సాధ్యమేనా అంటే కూసంత అంటే టైము, సమయము, డబ్బు అంటే వీటిని కనుక కేటాయించగలిగితే ఖచ్చితంగా బిగినర్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళండి, హౌస్ వైఫ్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవచ్చు. అది ఎలాగో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి అబ్బా. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ఆ యొక్క షేరింగ్, పుష్ బ్యాక్ లైక్ వల్ల నేను కూడా ఒక ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోగలుగుతానమాట. సో ఇప్పటికీ ఒక ఐడియా అంటే మీకు వచ్చేసి ఉంటుంది కదా. So passive income top most చెప్తాను ప్రతి ఒక్కళ్ళకి. అంటే హై ఎడ్యుకేటెడ్స్ అయినా, అన్ఎడ్యుకేటెడ్స్ అయినా, అంతో ఇంతో ఉండేవాళ్ళైనా, లేని వాళ్ళైనా, ఎవరైనా వాళ్ళ స్తోమత తగ్గట్టుగా వాళ్ళు ఎలాగా వాళ్ళు కష్టపడకుండా, అంటే కష్టపడి సంపాదించేదని యాక్టివ్ ఇన్కమ్ అంటారు. వాళ్ళు కష్టపడకపోయినా వాళ్ళకి ఆదాయం తెచ్చిపెట్టేటువంటి మార్గాల గురించి నేను ఇవాళ షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చి అన్ఎడ్యుకేటెడ్స్, ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చి హౌస్ వర్క్ చేస్తారు, మేస్త్రీలు ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు కదా. మన ఇంటి పనులు చేసేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క పనిముట్లు అనమాట. అంటే వాళ్ళు ఏ వర్క్ అయితే చేస్తారో ఆ వర్క్ కావాల్సినటువంటి పనిముట్లు. అందులో వచ్చి అంటే తట్టలు, బుట్టలు, తర్వాత వచ్చి స్టూల్స్, ప్రతి ఒక్క వస్తువు నిచ్చెనలతో సహా వాళ్ళు పనులు చేస్తారు కాబట్టి వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు. సో రెగ్యులర్గా వాళ్ళు వెళ్ళి పని చేయటంతో పాటుగా వాళ్ళ ఐటమ్స్ తీసుకెళ్ళి పని చేస్తారు. ఇన్ కేస్ వాళ్ళు పని చేయట్లేదు, సో వాళ్ళ ఐటమ్స్ ఖాళీగా ఉన్నాయి కదా, సో ఈ ఖాళీగా ఉన్నటువంటి వస్తువుల్ని ఎవరికైతే పని ఉందో వాళ్ళకి రెంట్కి ఇచ్చినట్లయితే వాళ్ళ వస్తువులు పాడవు, ఇంకెవరికో ఇచ్చేయాల్సిన అవసరంలా, సేల్ చేయక్కర్లా, జస్ట్ రెంట్కి ఇస్తే సో ఆ యొక్క పనిముట్లు వీళ్ళకి ఆదాయాన్ని సమకూర్చి పెడతాయి అన్నమాట. అంటే మన అంటే ఇన్ డెప్త్ నుంచి నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు అంటే పాసివ్ ఇన్కమ్ అంటే ఓయమ్మ ఇది మనకి కాదని మార్చేయకండి. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏ వస్తువైనా, ఈ వస్తువు ఆ వస్తువు అని కాదు, ప్రతి ఒక్కటి మనకి ఆదాయాన్ని సమకూర్చి పెడుతుంది. సో అలా ఇంకా మేము పల్లెల్లో ఉంటాము, మేము బయట పోయి పని చేయము అనేసి అంటుంటారు కదా.
మీ దగ్గర మీకు చిన్న స్థలం ఉన్నా, ఏ ఆకుకూర జల్లినా, లేదా ఒక చిన్న కోడి పిల్లల్ని కోళ్ళని పెంచినా, మీ దగ్గర ఉన్నటువంటి ఇది మేకలు, మేక పిల్లలు ఏ పెంచినా కానీ అవి కొంతమేరకు మీ చుట్టుపక్కల ఉండేటువంటి స్థలాల్లో అట్లా పెరిగిపోయేసి వాటిని ఎప్పుడైతే సేల్ చేస్తామో సో వాటి నుంచి వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్. లేదు కోడులు, ఈ కోళ్ళు గుడ్లు పెడతాయి కదా, సో ఓన్లీ గుడ్లు పెట్టినా కూడా ఆ కోడైతే మన దగ్గరే ఉంటుంది, గుడ్లను సేల్ చేసినా కూడా అది పాజిటివ్ ఇన్కమ్ కిందే వస్తుంది. సో ఇంకా మన దగ్గర ఏ విధమైన వెసులుబాట్లు ఉన్నాయి, మా పల్లెల్లో వచ్చి మా పొలంలో వచ్చి ఇంజిన్ ఉండేదన్నమాట. మోటరు ఇంజిన్ అంటారు కదా, అలా బావిలో నీళ్లు ఉండేటివి, ఇంజిన్ ఉండేది. ఎవరికైనా పొలానికి మనం నీళ్ళు ఇవ్వాలా అంటే మనం పోయి వేయక్కర్లా, వాళ్ళ ఇంజిన్కి డీజిల్ పోసుకొని ఇంజిన్ కొట్టుకునేవాళ్ళు. ఆ వాటరు వాళ్ళు ఒక గంట అరగంట వేసుకున్నందుకు డబ్బులు ఇచ్చేటోళ్ళు అనమాట. అక్కడ పోయి మనం కష్టపడి పని చేసింది లేదు, ఇంజిన్లో ఆయిల్ మనం పోసింది లేదనమాట. ఎవరికి అవసరమో వాళ్ళు ఆయిల్ పోసి వాటర్ కొట్టుకోవడంతో పాటుగా మనకి డబ్బులు వచ్చేది. ఆ వాటరు మనమైతే పొలాలకు మళ్ళించిపోతే అంతకుమించి పెరగదనమాట. మనం వాడుతూ ఉండే కొంది ఊరి నీళ్ళు అయితే వస్తూ ఉంటుంది. సో అది కూడా పాజిటివ్ ఇన్కమే. సో ఇంకా మనకి అంటే మేము అస్సలు ఎడ్యుకేటర్స్ కాదు అనేవాళ్ళు ఇన్ని రకాల పాజిటివ్ ఇన్కమ్ క్రియేట్ చేయగలిగినప్పుడు, అంతో ఇంతో చదువు ఉంది, మేము హౌస్ వైఫ్స్, మేము బయట పోలేము, మేము ఎలా పాజిటివ్ ఇన్కమ్ ఎర్న్ చేయగలుగుతామంటారా? మన యూట్యూబ్లో హయ్యర్ మోస్ట్ మన లేడీస్దే హవా అండి. ఎక్కువగా ఇన్కమ్ జనరేట్ చేస్తున్నటువంటి ప్లాట్ఫామ్స్లో యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చాలా రకాల మల్టీమీడియా సోషల్ యాప్స్ ఉన్నాయి. మీ కంటెంట్ ఏదైనా కుకింగ్ కావచ్చు, హౌస్ క్లీనింగ్ కావచ్చు, హౌస్ మెయింటెనెన్స్ కావచ్చు, లేదంటే మోటివేషన్ కావచ్చు, లేదా సమ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కావచ్చు, మనం ఎలా లైఫ్ లీడ్ చేసినా మన లైఫ్ స్టైల్ ఏంటి అన్నది ఒక్కసారి రికార్డ్ చేసి పెట్టేసినా కూడా ఎన్నిసార్లు మన అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మానిటైజేషన్ ప్రాసెస్ ఉంటుంది. సో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంప్లీట్ అయిపోయినాక మన కంటెంట్ నచ్చి జనాలు సబ్స్క్రైబ్ చేసుకుంటా, నెక్స్ట్ మనం యూస్ఫుల్ కంటెంట్ ఇచ్చాము, లేదా మన కంటెంట్ మన వే ఆఫ్ స్టైల్ మనం చెప్పే విధానం వాళ్ళకి నచ్చితే మనకి వ్యూస్ కానీ ఫాలోవర్స్ పెరిగే కొంది ఇన్కమ్ అయితే జనరేట్ అవుతూ ఉంటుంది. అది ఒక్కసారి చేసి పెట్టిన వీడియో ఎన్నిసార్లన్నా మనకి ఇన్కమ్ని జనరేట్ చేసి పెడుతుంది. త్రో యాడ్స్ కావచ్చు, లేదా మంచిగా మనకి సబ్స్క్రైబర్స్ గెయిన్ అయితే మనకి కొన్ని రకాల ప్రమోషన్స్ వస్తాయి. అట్లాంటి వాటి వల్ల కూడా మనమైతే ఇన్కమ్ని జనరేట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మీడియం అంటే అంత ఎడ్యుకేటర్స్ కాదు, అంత అన్ఎడ్యుకేటర్స్ కాదు. వీళ్ళు ఎలా ఎర్న్ చేయొచ్చు అంటే ఇలా అంతో ఎంతో సంపాదిస్తుంటారు. ఉద్యోగస్తులు కావచ్చు, డైలీ వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, డైలీ పనులు చేసేవాళ్ళు కావచ్చు, అంతో ఎంతో వీళ్ళ దగ్గర అమౌంట్ ఉంది. సో ఆ అమౌంట్ అసలేం కాకుండా దాని ద్వారా డబ్బు ఎలా సంపాదించాలా, ఒకటి ఆ అమౌంట్ ద్వారా బిజినెస్ చేయటం ఒకటి. సో ఏ బిజినెస్లో అయినా పెట్టుబడి పెట్టేసి ఓన్గా బిజినెస్ చేయటం ఒకటి. అయ్యో నాకు ఓన్గా బిజినెస్ చేసేంత స్కిల్ లేదు, టైం లేదు, నాకు వర్క్ ఉంది అనుకుంటున్నారా? ఏరే వాళ్ళకి పార్షియల్ పార్ట్నర్గా చేరడం వల్ల కూడా మనమైతే ఈ యొక్క పాజిటివ్ ఇన్కమ్, ఆ యొక్క పార్ట్నర్ చేసేటువంటి బిజినెస్లో మన పార్ట్కి వచ్చేటువంటి అసలుతో పాటుగా వచ్చేటువంటి వడ్డీ, చక్రవడ్డీ లాంటివి. అంటే ఆ యొక్క బిజినెస్‌లో వచ్చేటువంటి లాభాల్లో మనం ఆదాయం పొందడం అనమాట. ఇట్లా కాదు నేను ఎవరిని నమ్మను అంటారనుకుంటారనుకోండి. మనం ఒక స్థలం కొనుక్కోవటము, లేదా ఒక చిన్న ఇల్లు కొనుక్కోవటము, లేదా ఓల్డ్ హౌసెస్ లాంటివి తక్కువ రేట్‌లో కొనేసి దాన్ని కొంచెం రిపేరింగ్ చేసి దాన్ని రెంటల్‌కి ఇచ్చేసేయడం అనమాట. సో, మనం కొనేటువంటి స్థలము తక్కువ బడ్జెట్‌లో కొన్నాం, లేదా మన దగ్గర అంత డబ్బులు లేదు అనుకోండి. హౌసెస్ అంటే మనకి లోన్స్ ఇస్తారండి. సో, మనకి లోన్ తీసుకొని మనము లోన్ అంటే ఆ యొక్క ఏరియాలో ఆ యొక్క ఇల్లు అనేది తక్కువ కాస్ట్‌కే వస్తుంది. కానీ స్థలం కాస్ట్ పెరుగుతూనే ఉంటుందన్నమాట. సంవత్సరాలు గడిచే కొద్దీ స్థలం కాస్ట్ పెరుగుతుంది. సో, మనం తక్కువ కొన్నా మనం లోన్ తీసుకునేంత తిరిగి కట్టేంత డబ్బులు మన దగ్గర లేదు అనుకోండి, ఆ యొక్క హౌస్‌ని కొంచెం డివైడ్ చేసుకొని రెంటల్స్ ఎక్కువ వచ్చేటట్టుగా, అంటే ఒక పోర్షన్ ఉందనుకోండి 2, 3 పోర్షన్స్‌గా డివైడ్ చేయడము, దాన్ని కొంచెం స్ప్లిట్ చేయడము, లేదంటే పైన కింద వేసి కొంచెం ఆ ఏరియా కమర్షియల్ లాంటి దాంటిదైతే గోడౌన్స్‌కి ఇవ్వడం కానీ, అద్దెకి కొంచెం ఎక్కువ అద్దె వచ్చేటట్టుగా దాన్ని కొంచెం ప్లాన్ చేసుకొని డివైడ్ చేసుకొని అద్దెలు ఇవ్వడం అనమాట. అద్దెకి ఇచ్చేసి దాని ద్వారా ఎర్న్ చేయడము. మన దగ్గర డబ్బులు లేకపోయినా కూడా ఇలా ప్లాన్ చేసుకొని మనం అద్దెల ద్వారా బ్యాంక్ లోన్ కడతా వచ్చామనుకోండి, కొన్ని రోజుల తర్వాత ఆ ప్రాపర్టీ వాల్యూ పెరిగిందంటే, సో మనకి ఆ ప్రాపర్టీ వాల్యూ మనం పెట్టిన పెట్టుబడి కన్నా మనం ఏరే బ్యాంకు దగ్గర నుంచి లోన్ తెచ్చుకుంటాం, ఆ లోన్ అప్పు తీరిపోద్ది, ప్రాపర్టీ వాల్యూలో మనమైతే ఆదాయాన్ని చూడొచ్చు అనమాట. సో ఇలా కాదు, నాకు ఆల్రెడీ స్థలం ఉంది అన్నారనుకోండి, మన స్థలాన్ని మేమైతే డబ్బులు పెట్టి కన్స్ట్రక్ట్ చేయలేము, నాకైతే సైట్ ఉంది అంటే ఆ స్థలం ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అంటే nothing but car parking, bike parking కూడా చుట్టూ షెడ్ లాగా వేసేసి పార్కింగ్ పెడుతున్నారండి. అలా యూజ్ అవుతుందా, లేదా కమర్షియల్ ఏరియాలో ఉందా, లేదా దాంట్లో ఇంకెవరన్నా ఇంకేదన్నా వర్క్ చేసుకోగలుగుతారా, అట్లాంటి వాళ్ళని చూసి రెంట్కి కానీ లీజుకి కానీ ఇచ్చేసేటి అనమాట. ఇలా ప్లాన్ చేసుకున్నా కూడా మనం ఈ యొక్క ప్యాసివ్ ఇన్కమ్ని జనరేట్ చేసుకునే వాళ్ళం అవుతాం. నేను కంటెంట్ క్రియేట్ చేసే అంత టాలెంట్ నాకు లేదు, అంత ఇదిగా నేను తీయలేను అనుకుంటున్నారా? ఏం మునిగిపోయింది లేదండి. అఫిలియేటెడ్ మార్కెటింగ్ కానీ లేదా ప్రమోషన్స్ చేయడం అనమాట. సో రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ ఒకటి, యాక్చువల్గా మేము ఒక ప్లేస్లో ఓన్ హౌస్ కావాలన్నాం మా వాళ్ళకి, మా రిలేటివ్స్కి. సో వాళ్ళకి నేను గూగుల్లో సెర్చ్ చేస్తూ వచ్చాను అనమాట. వాళ్ళు ఇట్లా అంటే ఎవరికైనా హౌసెస్ కావాలా ఇట్లా సెర్చ్ చేస్తుంటారు కదా, మన డేటా లాంటి దాన్ని అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్తాను, నా డేటాని వాళ్ళు తీసుకున్న నా నెంబర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లో తీసుకొని కాంటాక్ట్ అయింది. ఒక అమ్మాయి కాంటాక్ట్ అయ్యి చెప్పిందనమాట, మేడం మీరు హౌసెస్ కావాలని సెర్చ్ చేస్తున్నారంట, మీరు ఎంత కాస్ట్లో కావాలా, ఎంత ప్రైస్లో కావాలా, మీరు ఏ ఏరియాలో కావాలంటే నేను అక్కడ నుంచి పర్సన్ టై అప్ చేస్తాను, మీరు కాంటాక్ట్ చేసుకోండి, కాకపోతే ఇలా చేయడం వల్ల 1% కమిషన్ మాకు ఉండండి అనేసి అని చెప్పిందనమాట. తన ఇంట్లో నుంచి బయట పోలేదు, ఇంట్లోనే ఏరే వాళ్ళు ఇచ్చినటువంటి డేటా నుంచి ఆ నెంబర్లకి కాంటాక్ట్ అయ్యి మాట్లాడి వాళ్ళు కమ్యూనికేట్ చేసి ఇన్ కేస్ ఆ యొక్క ఎదుటి పర్సను విల్లింగ్ అయ్యి వాళ్ళ హౌసెస్ లాంటివి కొనడం వల్ల సో వీళ్ళకి వచ్చి కమిషన్ టైప్లో ఇన్కమ్ వస్తుందన్నమాట. ఈ యొక్క కమిషన్స్ ఎలా అంటే 1 by 1, అంటే ఈ పర్సన్స్ ఫోన్ చేసిన వెంటనే రెస్పాండ్ అవ్వరు కదా. సో వాళ్ళు ఎప్పుడైతే రెస్పాండ్ అయ్యి ఎప్పుడైతే హౌజెస్ కొంటా ఉంటారో సో కమిషన్ రూపంలో వస్తూ ఉంటుంది. ఇది ఒక సోర్స్ ఆఫ్ పాసివ్ ఇన్కమ్. అంటే వాళ్ళు చేసేటువంటి పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇది ఎక్స్ట్రా ఇన్కమ్, side income లాగా వస్తుందన్నమాట. ఇలా కాదు, నేను ఒక్కసారిగా పెట్టేసి ఒక పెట్టుబడిలాగా పెట్టేసి నేను ఇంకా దాన్ని పట్టించుకోకపోయినా అది డెవలప్ అవుతానే ఉండాలి, అది పెరుగుతూనే ఉండాలి. నేను నిద్రపోతున్నా, నిద్ర మేలుకోనున్నా, నా పని నేను చేస్తూ ఉన్నా కూడా మాకు ఇన్కమ్ జనరేట్ అవ్వాలి అనుకుంటారా? మినిమం మీ దగ్గర ఎంతైతే బడ్జెట్ సేవింగ్స్ ఉంటుందో ఆ సేవింగ్ని ఒక మంచి సేవింగ్ ప్లాన్లో పెట్టడం కానీ, లేదంటే షేర్ మార్కెట్లో పెట్టడం కానీ, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం కానీ, సెక్యూరిటీ ఉండేటువంటి ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ, కిసాన్ వికాస్ బాండ్స్ కానీ, is nothing but ఈ యొక్క కిసాన్ వికాస్ బాండ్స్లో కూడా మనకి సమ్ డ్యూరేషన్లో ఎంత అమౌంట్ వేస్తే దానికి డబుల్ అవుతుందండి. 1 + 1 అనమాట. 1 రూపాయి వేస్తే 2 రూపాయలు అవుతుంది. సో డిపెండింగ్ అపాన్ డ్యూరేషన్ బట్టించి. సో ఈ విధంగా మనము ఒక్కసారి కష్టపడి పెట్టినటువంటి ఈ యొక్క మొక్కని రెండింతలు చేయగలగటం, నాలుగింతలు చేయగలగటం ఎలా అంటే is nothing but passive income. అందులో మెయిన్గా సపోర్ట్ చేసేటి వచ్చి ఒకటి వచ్చి బిజినెస్, రెండు వచ్చి రియల్ ఎస్టేట్, మూడు వచ్చి మనకున్నేటువంటి టాలెంట్స్ని మనము ఎక్స్పోజర్ చేయడం అనమాట. ఒక్కసారి మనం రికార్డ్ చేసి పెట్టినటువంటి ఈ యొక్క కంటెంట్ క్రియేటర్స్ కానీ, లేదంటే ఫోటోషాప్ కానీ, లేదంటే కొన్ని రకాల డిజిటల్ కోర్సెస్ కానీ, ఈవెన్ యూట్యూబ్ కోర్సెస్ కూడా కొంతమంది పెట్టి పబ్లిష్ చేయడం జరిగిందనమాట. అలాగా మన స్కిల్ ఏముందో is nothing but Telugu, English కూడా ఈవెన్ గ్రామర్ లాంటివి కూడా పెట్టి ఎర్న్ చేసే వాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారండి. ఒక్కసారి రికార్డ్ చేసి పెట్టేసినా అది ఎన్నిసార్లు చూస్తూ ఉన్నా కూడా వాటి పడేటువంటి ఆర్ట్స్ని పట్టించి ఇన్కమ్ అయితే జనరేట్ అవుతూనే ఉంటుందన్నమాట. Number of passive income ideas మన చుట్టూ మనకు తెలియకుండానే మన కళ్ళ ముందే ఉంటుంది. కాకపోతే దాన్ని మనం గుర్తించి దాన్ని పాసివ్ ఇన్కమ్గా క్రియేట్ చేయడం మన యొక్క చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఒకటే ఆలోచించాల, ఎల్లకాలం మనం కష్టపడతానే ఉంటామా? కష్టపడిన దాన్ని జోబులోంచి తీసి ఖర్చు పెడతా ఉంటామా? లేదు, నేను ఒక్క పూట కష్టపడలేకపోయినా, లేదా ఒక్క సంవత్సరం కష్టపడలేకపోయినా, లేదా నాకు ఏదో ఉద్యోగానికి ఏదన్నా గ్యారంటీ లేని పరిస్థితుల్లో, నేను ఉద్యోగం చేయలేని పరిస్థితుల్లో కూడా నా కుటుంబం తాఫీగా ఉండాలా అంటే నేను ఎలా ప్లాన్ చేసుకోవాలా? సో ఈ యొక్క ప్లాన్ అనేది మనం ఎలా అంటే మనం పని చేసినా చేయకపోయినా మనకి ఇన్కమ్ని జనరేట్ చేసి పెట్టేటువంటి వాటి మీద పెట్టుబడి పెట్టడం అనమాట. అందులో నెంబర్ 1 ప్లేస్ నేనైతే రియల్ ఎస్టేట్కి ఇస్తాను. ఎందుకు అంటే మనము హౌజెస్ కట్టడం కానీ, ఈ యొక్క షాప్స్ ఇవ్వడం కానీ, రెంటల్స్ ద్వారా, లీజ్ ద్వారా మనకైతే ఎన్ని రోజులైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని సంవత్సరాలైనా ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. అది మన ఆస్తికి ఏ విధమైన డోకా లేకుండా. నెక్స్ట్ వచ్చి మల్టీమీడియా. మనం ఒక్కసారి రికార్డ్ చేసి పెట్టేసిన ప్రోగ్రామ్ అయినా ఎన్ని సంవత్సరాలైనా కూడా మనకి దాని ద్వారా ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. సో నెక్స్ట్ నెంబర్ 3 వచ్చేసి నెక్స్ట్ మన దగ్గర ఉన్నటువంటి బల్కీ అమౌంట్ని యూటిలైజ్ చేసుకోవడం. ఇది కాకుండా నా దగ్గర డబ్బులు లేకపోయినా నేను passive income generate చేసుకోవాలంటే కొంచెం టాలెంట్ రిస్క్ చేసుకొని, అది కూడా రియల్ ఎస్టేట్ లాంటి వాటిల్లో బ్యాంక్ ద్వారా అప్పు తెచ్చుకొని మనం ఆ ప్రాపర్టీని డెవలప్ చేసి కొన్ని రోజులు వెయిట్ చేస్తే మనకైతే passive income మంచి ప్రాఫిటబుల్ సైడ్ ఇన్కమ్స్ అయితే జనరేట్ అవుతాయి అన్నమాట. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ యూటిలైజ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దమ్మా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.